ఈ కుర్రాడు తన సవితి తల్లి పంపిన ఎంగేజ్మెంట్ ఉంగరాన్ని పక్కకి పడేస్తాడు. అప్పుడు అక్కడే ఉన్న ఈ అమాయకపు అమ్మాయి ఆ ఉంగరాన్ని తీసుకుని పరిగెత్తుకుంటూ వచ్చి ఈ కుర్రాడి కారును ఆపుతుంది. అప్పుడు ఈ కుర్రాడు కారులో నుండి కిందకి దిగి నీకేమీ కాలేదుగా అని అంటాడు. అప్పుడు ఈమె ఈ ఉంగరాన్ని ఈ కుర్రాడికి ఇచ్చి నీ ఉంగరం పడిపోయిందని చెప్తుంది. అప్పుడు ఈ కుర్రాడు ఈ అమ్మాయి నిజాయితీ చూసి ఈమె చాలా అమాయకురాలు అని అనుకుంటాడు. అలాగే నీ పేరు ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు ఈ అమ్మాయి నన్ను అందరూ తింగరి పిల్ల అని పిలుస్తారని చెప్తుంది. ఇంతలో అసిస్టెంట్ వచ్చి మీకోసం ఆల్రెడీ మీ సవితి తల్లి పెళ్లి కూతురుని చూసిందని చెప్తాడు. కానీ ఇతడికి సవితి తల్లి చేసే పనులు నచ్చవు. అందుకని ఈ కుర్రాడు ఈమెని నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడుగుతాడు. అందుకు ఈ అమ్మాయి పెళ్లి అంటే ఏమిటి అని అడుగుతుంది. అప్పుడు ఈ కుర్రాడు నేను ఈ రోజు నుండి నీ భర్తను, అలాగే నిన్ను బాగా చూసుకుని నీకు ప్రతిరోజు రుచికరమైన ఆహారం పెడతాను అని చెప్తాడు. దీనితో ఈ అమ్మాయి పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుంది. ఇంతలో ఈ కుర్రాడు తన అసిస్టెంట్తో ఈ అమ్మాయిని హాస్పిటల్కు తీసుకువెళ్లి చెకప్ చేయించమని చెప్తాడు. టెస్టులు చేయించాక అసిస్టెంట్ ఈ కుర్రాడికి ఫోన్ చేసి ఈమెకు తలకు దెబ్బ తగలడం వలన మతి భ్రమించి చిన్న పిల్లలా ప్రవర్తిస్తుంది అని చెప్తాడు. అయితే వాస్తవానికి ఈ అమ్మాయి కూడా కోటీశ్వరుల కుటుంబానికి చెందినదే. కానీ ఈమెను చేసుకోబోయే కుర్రాడు ఈమె చెల్లెలితో ప్రేమలో పడి ఆస్తి మొత్తం వారిద్దరే కాజేయాలని ఈ అమ్మాయికి యాక్సిడెంట్ చేస్తారు. కానీ ఈ కుర్రాడు ఈ అమాయకపు అమ్మాయిని ఎంతగానో ఇష్టపడుతూ ఉంటాడు. అయితే ఒకరోజు ఇతడి సవితి తల్లి ఈ అమ్మాయితో నువ్వు గాని నా కాళ్లుపై పడి ఆశీర్వాదం తీసుకుంటే నీకు ఈ డబ్బు కట్ట ఇస్తాను, వీటితో నీకు కావాల్సిన చాక్లెట్స్ కొనుక్కోవచ్చు అని చెప్తుంది. కానీ ఈమె కాళ్లపై పడకుండా కిందకి ఒంగి సళ్ళగా ఉండండి అని అంటుంది. దీనితో సవితి తల్లికి కోపం వచ్చి ఆ డబ్బు వీళ్లపై విసిరేసి కోపంతో అక్కడ నుండి వెళ్లిపోతుంది. మిగతా స్టోరీ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.